ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు గల వారఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీన రాశి వారు ఈ వారం వ్యాపారంలో విపరీతమైన లాభాల్ని పొందుతారు. కుటుంబ జీవితంలో మంచి సమన్వయం ఉంటుంది. మీరు మాతృ స్త్రీల నుండి ఆశీర్వాదాలు పొందుతారు. హోటల్ వ్యాపారుల ఆదాయంలో పెరుగుదల ఉండవచ్చు. సహజ ప్రదేశాల్ని సందర్శించేలా ప్లాన్ చేసుకుంటారు. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వివాహం చేయదగిన వారి వివాహము స్థిరపడగలదు. ఆదాయం పరిస్థితి చాలా బాగుంటుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీరు కుటుంబం మరియు సమాజంలో మీ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. బుధ గురువారాలు చాలా శుభప్రదంగా ఉండబోతున్నాయి. అయితే ఈ వారం ఒత్తిడి మీ పరిస్థితుల్ని మరింత క్లిష్టతరం చేస్తుంది. రుణం ఇవ్వడం వల్ల మీరు డబ్బు కొరతని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇంట్లో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. మీ అనుమానాస్పద స్వభావంలో మార్పు తీసుకురండి. ప్రతికూల ధోరణులు ఉన్న వ్యక్తుల పట్ల మీ మొగ్గు పెరుగుతుంది. వారం చివరి భాగంలో మీరు కలత చెందుతారు. గాయపడుతుందనే భయం ఉంటుంది. అనవసరంగా డబ్బు వృధా చేయకండి. ఈ సమయంలో మీరు మంచి ప్రదేశంలో ప్రవేశానికి సంబంధించిన శుభవార్తని కూడా పొందవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా విదేశాలకు వెళ్లి చదువుకోవాలని కలలు కంటున్న విద్యార్థులు వారి కలలు ఈ సమయంలో నెరవేర్చడానికి బలమైన మొత్తంగా మారతాయి. చంద్రరాశికి సంబంధించి మొదటి ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీరు మానసికంగా శారీరకంగా అలసిపోతారు. మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ప్రేమ సంబంధాల్లో ఉదాసీనత చూపవద్దు. ముఖ్యంగా ఓర్పుతో సహనంతో జీవితాన్ని గడపాలి. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు శనివారం రోజున శని గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 10, 12 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.